నమస్కారం అండి, మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నా పేరు ఉప్పల్ రాజు. ప్రతి రైతు సోదరులందరికీ కూడా హ్యాపీ పొంగల్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి రైతు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఇంతకుముందు కలుపు మందు విషయం గురించి చెప్పాము. కంపల్సరీ ప్రతి రైతు కూడా కలుపు మందు అనేది ఇప్పుడు మనం నాటు పెట్టిన దాంట్లో చూసినట్టయితే కొంచెం దారిక మెత్తడి బొద్దు ఉన్నట్టయితే దాంట్లో మనం కౌన్సిల్ యాక్టివ్ను బాసగ్రామ్ కలిపి కొట్టుకోవాలని చెప్పినాము. అదేవిధంగా నక్కతోకల గడ్డి ఉన్నట్టయితే కౌన్సిల్ యాక్టివ్ మన రైస్ స్టారు అది కలుపుకోవాలని చెప్పి కలిపి కొట్టుకున్నట్టయితే బెస్ట్ ఉంటుంది అనే విషయం గురించి తెలియజేశాము. అది చెప్పి కూడా వారం రోజులు అయింది. ప్రతి రైతులు కూడా దాన్ని చూసి కొంతమంది చాలా వరకు మనకు కామెంట్ రూపంలో తెలియజేశారు. అదేవిధంగా మనకు అన్ని ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీకు మొదటి నుంచి కూడా చెప్తున్నాను. ఏ విషయమైనా కానీ తక్కువ పెట్టుబడితోని ఎక్కువ దిగుబడి అనే విషయాన్ని మాత్రం మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ అనేది మీకు తెలియజేస్తుంది. ఇప్పుడు ప్రతి రైతు కంపల్సరీ మనం చేయవలసింది ఏంటంటే, కలుపు మందు కొట్టుకున్న తర్వాత వారం రోజుల తర్వాత మనం వాడుకోవాల్సింది పిలక మందు అనేది వాడుకోవాలి. కాబట్టి మనం మొదట్లో కూడా చెప్పినాము ఏంటంటే, అడుగున సౌడు ఉన్నట్టయితే ఇరవై ఇరవై వేసుకోవద్దు, కంపల్సరీగా డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ కలిపి వేసుకోవాలి. దాంతోపాటు ట్వెల్వ్ పర్సెంటేజ్ జింక్ కూడా కలిపి వేసుకోవాలని చెప్పాము. అందరు రైతులు కూడా అదే విధంగా చేసుకున్నారు. నేను కూడా అదే విధంగా చేసుకున్నా. నేను చేసుకున్నదే మీకు చెప్తున్నా, కొత్తగా ఏం లేదు దాంట్లో. ఏంటంటే నేను చేసిన విషయాన్ని పది మంది రైతులతో పంచుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనే విషయం గురించే తెలియజేస్తున్నా. కాబట్టి దీన్ని ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఇది వేసి కూడా వారం రోజులు అయింది. నా పొలానికి వచ్చేసి పిలక కోసము బుల్లెట్ అని వేసుకున్నా. మనం నాలుగు ఎకరాల పొలం ఇది చూసినట్టయితే చూడండి బుల్లెట్. ఈ బుల్లెట్ అనేది మన నాలుగు ఎకరాలకు రెండు లీటర్లు వాడుకున్నాను. ఏ విధంగా వాడుకున్నానంటే, మొదట్లో నేను డిఏపిను, ఇది మన సౌడు పొలం కాదు మంచి పొలమే, దీంట్లో మనకు డిఏపి నెక్స్ట్ జింక్ జింకెల్ టూ ట్వెల్వ్ పర్సెంటేజ్ వచ్చేసి మనం ఒక ఏడు వందల గ్రాములు ఎకరానికి ఒక బస్తా డిఏపి కలిపి వేసుకున్నాం. తర్వాత కలుపు మందు వాడినాం. దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే పిలక కోసము మనము మనకు అతి అతి తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ ఉన్నటువంటిది బుల్లెట్. ఈ బుల్లెట్ అనేది ఒక లీటర్ వచ్చేసి మనకు ఆరు వందల రూపాయలు పడుతుందని తెచ్చుకున్నాను. దాన్ని వాడుకున్నాము. దానివల్ల ఏంటంటే మంచి పిలక వచ్చింది. చూడండి, చూసినట్టయితే ఎట్లా వచ్చిందో. మనం నాటు పెట్టి కూడా మనకు పదిహేను రోజులు అయింది. పదిహేను రోజులలో మనం కలుపు మందు కొట్టడం అయిపోయింది. నెక్స్ట్ పిలక మందు వేయడం కూడా అయిపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. రెండోసారి వేసేటప్పుడు ఏం చేయాలంటే, కొంతమంది రైతులు ఉట్టి యూరియా వేస్తారు. అట్లా యూరియా మాత్రం వేయకూడదు. మీకు పొటాష్ ఉన్న ఎరువులు వేసుకోవాలి. పొటాష్ ఉన్న ఎరువులు అంటే పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, పది ఇరవై ఆరు కానీ, మూడు పదిహేను కానీ, ఈ మూడిట్లో ఏదైనా ఏం లేదు కానీ రెండు ఎకరాలకు ఒక బస్తా.
ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉంది. నాలుగు ఎకరాలకు పద్నాలుగు ముప్పై ఐదు ఒక రెండు బస్తాలు, యూరియా ఒక రెండు బస్తాలు, మొత్తం నాలుగు బస్తాలు అవి రెండు లీటర్లు ఇవి ఏపిచ్చా బుల్లెట్ బుల్లెట్ అనేది వేసుకున్నా. వేసుకోవడం వల్ల నా పొలం అనేది పచ్చగా వచ్చింది, మంచి పిలకలు వచ్చినాయి, అన్ని విధాలుగా కూడా బెటర్గా ఉంది. మీకు కావాలని దీంతో ఏంటంటే అన్ని రకాలుగా పనిచేస్తుంది. ఇది ఆల్ ఇన్ వన్ అన్నమాట. ఆల్ ఇన్ వన్ అంటే ఏంటంటే మనకు పురుగు పోతుంది, పిలక వస్తుంది, పచ్చదెంపు వస్తుంది, అన్ని విధాలుగా బెటర్ గా ఉంటది. మంచి దుంపు కట్టుకొని వచ్చింది. మనం చూసినట్టయితే ఇప్పుడు ఎన్ని పిలకలు వచ్చినాయి అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. ప్రజెంట్ చూడండి, మనకు ఇప్పుడు తెలియజేస్తున్నా మనకు ఎన్ని పిలకలు వచ్చినాయి అనేది కూడా చూసినట్టయితే చూడండి. మినిమం మనకు అన్ని ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు మొత్తం ఇరవై ఐదు పిలకలు వచ్చినాయి. ఒక్కదానికి ఇరవై ఐదు పిలకలు వచ్చినాయి. అన్ని విధాలు కూడా బెటర్గా ఉంది మన బుల్లెట్ అనేది. కాబట్టి ప్రతి రైతు కూడా దీన్ని వాడుకున్నట్టయితే బెస్ట్గా ఉంటది. మన పొలానికి వాడుకున్న దాన్నే మీకు తెలియజేస్తున్నా. మనకు బుల్లెట్ అనే ప్రోడక్ట్ అనేది చాలా బెస్ట్ ప్రోడక్ట్, అన్ని విధాలు కూడా మంచిగా ఉన్నటువంటి ప్రోడక్ట్, రైతుకు కూడా తక్కువ ధరలో మేలు చేస్తుంది. మొదటి నుంచి కూడా మన శ్రీ గాయత్రి ఫార్మర్ యూట్యూబ్ ఛానల్ చెప్పేది ఒకటే, తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి. మన మెయిన్ ఎయిమే అది, అది గమనించుకోవాలి. ప్రతి ఒక్క రైతు కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలి. మీకు ఏమైనా కావాలనుకుంటే నేను ఆర్డర్ నెంబర్ చెప్తా, ఆ నెంబర్కు మీరు కామెంట్ రూపంలో కానీ కాల్ కానీ చేసినట్టయితే పంపించడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా దీన్ని గమనించుకోగలరు. ప్రతి రైతుకు కూడా మరొకసారి తెలియజేస్తున్నా సంక్రాంతి శుభాకాంక్షలు. రైతు సోదరులకు ధన్యవాదాలు.